Hello everyone, CH Keziya's కిచెన్కి స్వాగతం. మా తాత ముత్తాతల నాటి రెసిపీ. ఈ రెసిపీ అందరికీ తెలియదు. ఈ వంటకం మాకు చాలా ఇష్టం. ఎలా వండుకోవాలో చూద్దాం. దీని పేరు చికెన్ చింతకాయ దప్పడం అండి. 300 గ్రాములు పచ్చిమిర్చి, కొద్దిగా అల్లము, ఒక గడ్డ ఎల్లిపాయ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ముప్పావు గ్లాస్ బియ్యము గంట ముందుగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న బియ్యాన్ని గ్రైండర్లో వేసి 20 లవంగాలు వేసి హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా చూపించిన రీతిగా పలసగా ఉండాలి. ఇప్పుడు కేజీ చింతకాయ తీసుకొని ఉడకబెట్టుకోవాలి. 2 గ్లాసుల వాటర్ పోసి 150 గ్రాముల ఆయిల్, ఒక ఉల్లిగడ్డ ఎర్రగా వేయించుకొని కేజీ చికెను కలిపి మూత పెట్టుకోవాలి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ వేసి కలిపి 2 టమాటాలు వేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు 3 లీటర్ల వాటర్ పోసి ఈ చింతకాయ రసం అంతా తీసుకుందాం. మీరు కావాలంటే చింతపండు రసంతో కూడా చేసుకోవచ్చు. మీకు పులుపు తక్కువ కావాలనుకుంటే ముప్పావు కేజీ చింతకాయ వేసుకోండి. ఇప్పుడు చికెన్లోకి చారంతా వేసుకుందాం. దీనికి కొంచెం గిన్నె పెద్దగా ఉండాలండి. తగినంత ఉప్పు వేసి కలిపి మూత పెట్టుకొని 20 నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు బియ్యం పిండిని గంటతో కలుపుకుంటూ పోయాలి, లేకపోతే ఉండలు కడుతుందండి. 3 టేబుల్ స్పూన్ల గరం మసాలా, ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని 20 నిమిషాలు చిన్న లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. అంతేనండి, చికెన్ దప్పడం రెడీ అయింది. ఇప్పుడు అన్నంలోకి వేసుకొని తిన్నప్పుడు మీరు పళ్ళెం కూడా నాకు వేస్తారు, అంత టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. Please subscribe.